ఈ లైన్లో ఎవరు నిల్చోవద్దు. ఆ లైన్ అంతా ఖాళీ చేయండి బాబు. ప్లీజ్ వచ్చింది, తీసుకో. ఓకే, నిల్చోండి.
లీవ్ ఇస్తున్నారు కదా, ఇక్కడ ఓనర్స్ ఎవరు లీవ్ ఇవ్వకుండా ఉండలేదు కదా. అందరూ కూడా దానికి ఏర్పాటు చేయాలని కోరుతూ వాళ్ళు పనిచేస్తున్నాం జరుగుతుంది. వాళ్ళందరూ కూడా లాంగ్ టర్మ్.
ఇచ్చిన వాళ్ళందరూ ఆ చివర ఈ చివర ఉండండి. ఒక 5 మినిట్స్లో జిల్లా కలెక్టర్ గారు నేరుగా ఎలక్షన్స్లో మీరందరూ
நீங்க எல்லாரும் கொஞ்சம் அமைதியா இந்த ப்ரோக்ராம்ல நீங்க
డీడీ గారు, డీడీ గారు పైన ఉన్నారా?
ఇంపాక్ట్ ఉంటుంది, పెట్టండి సార్.
గౌరవ డీడీ గారు ప్రారంభించండి సార్.
చీమకుర్తి క్వారీస్లో ఉన్నటువంటి
గోపాలకృష్ణ గారు, జాయింట్ కలెక్టర్ వారికి.
Arrangements. So to conduct these elections in a, I am requesting all of you officers and the APMIDC, 13th May. So the main idea of this activity to create awareness among the migrants.
या हिंदी ठीक है, मुझे हिंदी इतनी नहीं आती, पर मैं कोशिश करूंगा थोड़ा सा। ओके, सो மீது பற்றுடைய இந்திய நம்முடைய நலன் கருதும் மரபுகளையும் சுதந்திரமான, நியாயமான மற்றும் அமைதியான மாண்பையும் நிலைநிறுத்துவோம் என்றும், மேலும் ஒவ்வொரு தேர்தலும் அச்சமின்றியும் சாதி, வகுப்பு, மொழி ஆகியவற்றின் தாக்கங்களுக்கு உறுதிமொழிகிறோம்.
மீது பற்றுடைய
உறுதிமொழிகின்றோம்.
Thank you.
ఎన్నికల
ప్రశాంత ఎన్నికల
ప్రభావాన్ని నిలబెడతామని,
ప్రభావాన్ని నిలబెడతామని, మతం, జాతి ఎన్నికలో నిర్భయంగా ఓటు వేస్తామని.
మతం, జాతి, ప్రభావితం కాకుండా నిర్భయంగా ఓటు వేస్తామని,
ధన్యవాదాలు.
Thank you sir. ఫైనల్గా please left hand, left hand అందరూ చేతులు పైకి ఎత్తి ఇలా ఇలా పైకి ఎత్తండి. బాగా బాగా హిట్ చేయండి. మీరు చాలా హైట్కి లేస్తే అంత బాగుంటుంది. పైకి లేకపోతే అందరు ఎవ్రీబడి.
நான் வந்து தமிழ்நாடு கிருஷ்ணகிரி மாவட்டம்.
हम एक अच्छे नायक को चुनना।
ఇవాళ చీమకుర్తి మన గ్యాలక్సీ మైన్స్ క్వారీ లొకేషన్స్కి ఈ ఓటర్ అవేర్నెస్ గురించిన కార్యక్రమం ఇక్కడ పెట్టడం జరిగింది. దీనికి జాయింట్ కలెక్టర్ గోపాలకృష్ణ గారు and DD mines and స్వీప్ nodal అధికారులు, క్వారీ ఓనర్స్, ఇక్కడ ఉన్న అసోసియేషన్స్ అండ్ ముఖ్యంగా ఇక్కడ పనిచేస్తున్న మైగ్రెంట్ వర్కర్స్ అందరూ కూడా గ్యాదర్ అయ్యి ఓటర్ అవేర్నెస్ మెసేజెస్ మాత్రం కాకుండా వాళ్ళకున్న ప్లెడ్జెస్ కూడా అందరూ కూడా చేసుకుంటున్నారు. ఈ రాబోయిన ఎన్నికల్లో వివిధ ఫేస్లో జరుగుతున్న ఈ ఎన్నికల్లో దాదాపుగా ఒక 7-8 స్టేట్స్ నుండి ఈ చీమకుర్తి మైన్స్లో పనిచేసిన వాళ్ళ కార్మికులందరికీ కూడా ఒక నమ్మకం ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు ఇంటికి వెళ్ళి ఒక పండగ వాతావరణంలో ఈ ఎన్నికల్లో పాల్గొనడానికి వాళ్ళకి ఖచ్చితంగా ఒక ఆపర్చునిటీ ఇస్తారని ఇక్కడ ఉన్న క్వారీ ఓనర్స్ ద్వారా వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అది మాత్రం కాకుండా రాబోయే ఎన్నికల్లో ఎట్లాంటి ఇండ్యూస్మెంట్స్ కాకుండా, డబ్బులు కానీ, లిక్కర్ కానీ, ఫ్రీబీస్ కానీ ఎట్లాంటి ఇండ్యూస్మెంట్స్ కాకుండా వాళ్ళు ఓట్లన్నీ కూడా వాళ్ళు స్వచ్ఛందంగా ఎట్లాంటి నిర్బంధమో ఎట్లాంటి ఆశలు కాకుండా వేయడానికి వాళ్ళకి అందరికీ కూడా మెసేజెస్ కానీ, ఇన్స్ట్రక్షన్స్ కానీ అండ్ రిక్వెస్ట్ కానీ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరూ కూడా చాలా ఎంతూసియాస్టిక్గా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళు ఈ ఎన్నికలు అందరూ కూడా ఇంటికి వెళ్ళి వాళ్ళు వాళ్ళు ఓట్లు ఖచ్చితంగా నమోదు చేస్తారని కూడా మన అందరికీ కూడా వాళ్ళ నమ్మకం ఇవ్వడం చాలా సంతోషమైన విషయము. ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా ధన్యవాదాలు.
రోజు మన సంతనూతలపాడు అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మనము చీమకుర్తి మైన్స్ ఏరియాలో ఈ స్వీప్ యాక్టివిటీ ఓటర్ల అవగాహన కార్యక్రమం మనము నిర్వహించుకోవడం జరిగింది. ఇక్కడ దాదాపు 12,000 పైచిలుకు మనకి ఈ వలస కార్మికులు అనేవాళ్ళు వివిధ రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పనిచేయడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఒడిశా, తమిళనాడు, జార్ఖండ్, బీహార్, యూపీ, రాజస్థాన్ మొదలైన రాష్ట్రాల నుంచి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నటువంటి వలస కార్మికులందరికీ కూడా కలెక్టర్ గారు ఇప్పుడు మరి ఈ వాటర్ అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేసి వాళ్ళ చేత ప్లెడ్జ్ కూడా వివిధ భాషల్లో మరి తెలియపరచడం జరిగింది. పూర్తి స్వేచ్ఛాయుత వాతావరణంలో మరి ఓటు వేస్తామని చెప్పడం జరిగింది. మరి అట్లాగే జిల్లా యంత్రాంగం కూడా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి పూర్తి స్వేచ్ఛాయుత వాతావరణంలో ఎలక్షన్ కండక్ట్ చేసేదానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయడం జరిగింది. మరి ఓనర్స్ అందరికి కూడా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు వాళ్ళందరూ కూడా వాళ్ళ దూరం బట్టి 5 రోజుల నుంచి 2 రోజుల వరకు సెలవు కూడా ఇస్తామని చెప్పడం జరిగింది. సెలవు వినియోగించుకొని వాళ్ళ ఓటు హక్కుని వాళ్ళు వాళ్ళ సొంత రాష్ట్రాల్లో, ఒక సొంత గ్రామాల్లో వినియోగించుకొని ఈ డెమోక్రసీ ఫెస్టివల్ ని విజయవంతం చేస్తామని చెప్పడం జరిగింది. ఈ